ఓ కలలు కంటాం. ఆ కలలన్నీ ఒక రోజున నీ ఎదుట ఏమి చేయలేని నిస్సహాయపు పరిస్థితుల్లో మౌనమైపోయినప్పుడు పశ్చాత్తాపడవలసి వస్తుంది. అయ్యో, ఈ ఆధారాలు చూసుకొని నేను దేవుని ప్రేమను పోగొట్టుకున్నానే, ఈ ఆధారం చూసుకొని దేవుని సన్నిధిని పోగొట్టుకున్నానే, ఈ ఆధారం చూసుకొని నేను దేవుని యొక్క కృపను పోగొట్టుకున్నాను, అభిషేకాన్ని పోగొట్టుకున్నాను, తలాంతులు పోగొట్టుకున్నాను, ఆ ఆధ్యాత్మికమైన ఉన్నత ఆ స్థానాన్ని పోగొట్టుకున్నానే అని చింతించవలసిన ఒక రోజు వస్తుంది. జనులకు ఈ తెలివి లేదు. కదులుతున్న రెల్లు వలె ఉంటున్నారు. కలుతు కదులుతున్న వాటిల్ని ఆశ్రయిస్తున్నారు, అంతరించిపోయే వాటిల్ని ఆశ్రయిస్తున్నారు, క్షేమము కాని వాటిల్ని ఆశ్రయిస్తున్నారు. మరి ఈ రోజున దేనిని ఆధారం చేసుకుని బ్రతుకుతున్నామనేది మనం విమర్శించుకోవాలి. మన రక్షణకైనా మహిమ మహిమకైనా ఆధారము ఆయన. ఆయనను ఆధారం చేసుకున్న వ్యక్తి రక్షణ యందు స్థిరంగా ఉంటాడు. అతనికి గొప్ప రక్షణ కలుగుతుంది, అతనికి రక్షణ ఆనందం కలుగుతుంది, అతనికి రక్షణలో ఉన్న కాపుదల కలుగుతుంది.